Hi friends, welcome to my channel. ఈరోజు నేను మటన్ లివరు నిప్పుల మీదే కాకుండా స్టవ్ మీద కూడా ఇలా కాల్చుకొని తినొచ్చు అనేసి చేసి చూపిస్తున్నాను. ఇలా మనం మటన్ లివర్ తీసుకొని ఒక కడ్డీ తీసుకొని వాటికి ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్న తర్వాత ఇలా కడ్డీకి గుచ్చుకోవాలి. వాటిని ఇట్లా మనం స్టవ్ ఆన్ చేసి ఇలా స్టవ్ మీద కాల్చుకోవాలి. మొత్తం చుట్టూ బాగా కాలేంత వరకు కాల్చుకోవాలి. మా పిల్లలైతే కూరలో వేసి చేస్తే అసలు ఇష్టంగా తినేవాళ్ళు కాదు. ఇలా కాల్చి ఇస్తున్నప్పటి నుంచి మంచిగా తింటున్నారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా కాల్చుకొని తింటే. మనకి శరీరంలో బ్లడ్ తక్కువ ఉన్న ఈ మటన్ లివర్ తింటే మనకి మంచిది. ఈ విధంగా మనము చుట్టూ బాగా కాలేటట్టు కాల్చుకోవాలి ఇలా తిప్పుతూ. మనకి టేస్ట్ నిప్పుల మీద కాల్చుకున్న దానికి వీటికి సేమ్ దగ్గరగానే ఉంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఈ విధంగా మనము చుట్టూ బాగా ఇలా కాల్చుకోవాలి. ఇలా బాగా కాలిన తర్వాత మనము వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వాటిపైన తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకొని కలుపుకొని తినేయచ్చు. ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా రుచిగా తింటారు. ఈ విధంగానే మనం చికెన్ లివర్ కూడా కాల్చుకోవచ్చు. అలాగే మటన్ పీసెస్, చికెన్ పీసెస్ కూడా ఇలా మనము నిప్పులు లేవని మనం ఆగిపోకుండా ఇలాగ మనం స్టవ్ మీద ఇలా కాల్చుకొని ఉప్పు కారం వేసుకొని తినచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.